ఈరోజు ఎపిసోడ్లో భాగంగా బ్యూటీ టిప్ ఏంటో విందాం.
అన్ని పార్ట్ల కంటే మనిషికి కావాల్సింది ముఖమే కదమ్మా. ఆ గ్లో పెరగటానికి, ముఖం పైనుండే డెడ్ సెల్ లేయర్స్ని బాగా తొలగించటానికి, అట్లాగే ఏమాత్రం ముఖ కణాల్లో కూడా టాక్సిన్స్ ఏవైతే రిలీజ్ అవుతాయి ఉంటో అట్లాంటివి డిపాజిట్ అవ్వకుండా ఆ సెల్స్ బాగా క్లీన్గా ఉండటానికి ఉపయోగపడే చిట్కానమ్మా.
ఓకే.
అందరిళ్లలో బియ్య పిండి ఉంటుంది కాబట్టి ఆ బియ్య పిండిని ఉడికించుకున్నాక ఆ ఉడికిన పేస్ట్ తీసుకుని అందులోకి కొంచెం అలోవెరా జెల్, అందులో ఒక స్పూన్ తేనె, ఇలా కలిపిన మిశ్రమాన్ని ముఖానికి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అట్లా ఉంచుకోవటం మంచిది. డ్రై అయిన తర్వాత మనం స్క్రబ్ చేసుకుంటే శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. గట్టిగా రుద్దేస్తే నలుగు పెట్టినట్టు మొత్తం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కడిగేసుకుంటే కాస్త మంచి కాంతివంతమైన గ్లోతో స్కిన్ కూడా టాక్సిన్స్ అన్నీ ఫ్రీ అయ్యి ఫేషియల్ స్కిన్ బాగుంటుంది.